ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు ఒకటిన్నర సంవత్సరం తరువాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాల పాలక మండలి చైర్మన్ల నియామకాన్ని చూస్తే పూర్తిగా ఈ రాష్ట్రంలో బీసీలను విస్మరించిన విధంగా, బీసీలను మోసం చేసిన విధంగా ఉందని చెప్పి ఈరోజు ఈ ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, మనం చూసినట్లయితే ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు ఈ బీసీలకి ఈ రాష్ట్రంలో ఏదైనా మంచి చేసే పార్టీ ఉంది అంటే అది మా తెలుగుదేశం పార్టీనే అని చెప్పి ఈ బీసీలకు బో బ్యాక్ బోన్ గా పనిచేసే పార్టీ మా తెలుగుదేశం పార్టీ. ఈ రోజు తెలుగుదేశం పార్టీ నిలబడిందంటే అది బీసీల వల్లనే అని చెప్పి అబద్ధాల వాగ్దానాలు, అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారాన్ని చేజిక్కించుకున్న తరువాత అప్పుడు చెప్పిన మాటలకి ఇప్పుడు చేస్తున్న విధానానికి చూస్తే పూర్తిగా వ్యతిరేకంగా ఉందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ గమనించాలి. ఏదైతే ఈ రెండు రోజుల క్రితం ఈ కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆలయ పాలక మండలి చైర్మన్ల నియామకాన్ని మనం గమనించినట్లయితే ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా పేరు పొందినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కూడా మీ సామాజిక వర్గాన్ని కేటాయించారు. అలాగే కూడా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ చైర్మన్ కూడా మా బీసీలకు ఇవ్వలేదు, మీ మీ సామాజిక వర్గానికే కేటాయించడం జరిగింది. ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కాణిపాక వినాయక స్వామి ఆలయ చైర్మన్ కూడా మీ మీ సామాజిక వర్గానికే కేటాయించడం జరిగింది. అలాగే పక్కనే ఉన్నటువంటి శ్రీకాళహస్తి టెంపుల్ చైర్మన్ కూడా అగ్రవర్ణాలకు కేటాయించడం జరిగింది. ఇదంతా చూస్తా ఉంటే సమన్వయము, సామాజిక న్యాయము మీ సామాజిక వర్గానికి మాత్రమేనా అని చెప్పి ఈరోజు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరఫున నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మనం చూసినట్లయితే ఆలయాలు అన్ని వర్గాలు అయితే ఆ ఆలయంలో నాయకత్వం మీ సామాజిక వర్గానికి మాత్రమేనా అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. మనం చూసినట్లయితే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక పక్కన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఆలయం శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆలయం అని, ఆ ఆలయానికి దాదాపు లక్షల మంది పక్కనే ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుండి నిత్యం వస్తూ ఉంటారు ఆ ఆలయానికి. ఆ ఆలయం ట్రస్ట్ బోర్డు ఏర్పాటైనప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బీసీలకు కేటాయించలేదంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి, ఎంత విధంగా ఈ బీసీలను అణచివేత గురి చేస్తా ఉన్నాయని ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజలందరూ కూడా గమనించాలి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా గతంలో ఉన్నటువంటి వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ సామాజిక వర్గానికి మాత్రమే న్యాయం చేస్తుంది తప్ప ఈ బీసీలను అణిచివేస్తూనే వస్తా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజానికి కూడా నేను అంతా ఒకే విన్నపం చేస్తా ఉన్నా, ఏ ప్రభు ఏ పార్టీలైనా కూడా స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే మన దేశాన్ని దోచుకున్నారో, స్వాతంత్రం అనంతరం పుట్టుకొచ్చినటువంటి ఈ వైసీపీ పార్టీ కావచ్చు, ఈ టీడీపీ పార్టీ కావచ్చు, ఈ జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ పార్టీలు అన్నీ కూడా మన బీసీల అవకాశాలను కావచ్చు, పదవులను కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు దోచుకుంటే కార్యక్రమం తప్ప ఈ ఏ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఈ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయడానికి వచ్చినటువంటి పార్టీలు కాదని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. పూర్తిగా ప్రజాధనాన్ని వాళ్ళ సామాజిక వర్గానికి దోచిపెట్టడం కార్యక్రమం తప్పితే అభివృద్ధి మాత్రం శూన్యం అని చెప్పి ఈ ఈ మీడియా మిత్రుల సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకా ఇవ్వబోయే ఆలయ చైర్మన్లైనా మా బీసీలకు కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒక ఉద్యమానికి తెరలేపుతామని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, అలాగే మా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ నాగేశ్వరరావు గారికి, రాయలసీమ అధ్యక్షులు విజయ్ ఉత్తరాది గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.